ఎంత వినిపించుకోకుండా మా అమ్మ నాన్న అయితే నా కోసం డమ్ము తీసుకొచ్చి ఆడ పెట్టేసారు. ఆ డమ్ము ఎందుకు తీసుకొచ్చారో నాకు అర్థమవుతలే.
Indiramma Illu అంటే అన్ని ఇరికిరికి గదులు, చిన్న చిన్నగా ఉంటాయేమో, చిన్న చిన్న రూమ్స్ ఉంటాయేమో, కిచెన్ బాత్రూమ్ లాగా చిన్న చిన్న రూమ్స్ వస్తాయేమో అనుకున్నా. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే పెద్ద పెద్ద రూమ్సే ఉన్నాయి బాగానే.
మట్టిలో తేమ ఉంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నందుకు ఇబ్బంది అవుతుందని చెప్పి హౌస్ చేపించి, ఆడ కనిపిస్తున్న హౌస్ నేను చేపించిన.
ఏంటి ఆ హౌజా?
ఇంకోటి మా అమ్మ నాన్నకు చెప్తూనే ఉన్నా హౌస్ చేపించిన నందు.
మెంటల్ ఫెలో, హౌస్ అంటే ఈ హౌస్ నేను మాట్లాడేది, ఆ హౌస్ గురించి కాదు, అర్థమైందా? ఎందుకు బావ అట్లా అసలు నువ్వు డ్రమ్మును చూసినప్పుడల్లా ఏదో ఏమో చేసేస్తుంది, నన్ను నన్నేమో చేసేస్తుంది, నన్ను అలా పెట్టేస్తుందేమో, ఎందుకు ఈ ఆలోచనలు చెప్పు. Hello friends, welcome back to our channel Nandu Shiva official. ఈ రోజు అయితే మేము మా ఊరికి వచ్చేసినాం, అచ్చంపేట. అది మీకు కూడా తెలుసు,
అచ్చంపేట మనది చెప్పు. సరే తెలుసు, మీకు కూడా తెలుసు, ఆల్రెడీ మీకు లైవ్లో కూడా పెట్టేసినాం, అన్నీ చెప్పేసినాం, ఉన్న విషయాలు అన్నీ చెప్పినాం.
మీకు కూడా తెలుసు. ఈరోజు మేము వీడియో తీయడానికి కారణం ఏంటంటే, మా ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుంది, దాని గురించి మాట్లాడదామని.
ఎవరి ఇల్లు? మాదంటే మనదా?
అదే Revanth Reddy సార్ మనకి ఇచ్చిన Indiramma Illu, Indiramma Illu గురించి అయితే మేము ఈరోజు మీకు చూపిద్దామని వచ్చేసినాం వీడియోకి.
Revanth Reddy సార్ది కాదు ఇంది. అది అది అది
సరే అక్కడికైతే వెళ్ళిపోదాం, ఓకేనా?
ఇప్పుడేనా? రెండు మాటలు మాట్లాడి చెప్పు.
సరే రెండు మాటలు మా బావ మాట్లాడతాడట, కొంచెం వినండి.
అంటే ఏమన్నా నా మీద ఎందుకు దొబ్బేస్తున్నావు అంటే నీకు మాటలు మాట్లాడలేవా నువ్వు?
అరే నువ్వే కదా నీ మాట్లాడేసిన, నువ్వు మాట్లాడు, మళ్ళీ నువ్వు ఫీల్ అయిపోతావు కదా, మాట్లాడు.
ఏమన్నా అంటే మొత్తం ఏమన్నా అంటే నువ్వే చెప్తావు కదా, మొత్తం నువ్వే మాట్లాడేస్తున్నావు, నాకు అసలు మాట్లాడనీకి అవకాశం కూడా ఇస్తలేవు అని చెప్తావు కదా. మాట్లాడు మాట్లాడు ఇప్పుడు మాట్లాడు మంచిగా చెప్పు, నా కోపం తెప్పియకు.
మాట్లాడినా కదా.
సో గైస్
సో ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మేము నా Revanth Reddy సార్ మాకు ఇచ్చిన Indiramma Illu గురించి అయితే మేము మాట్లాడడానికి ఈరోజు వీడియో తీస్తున్నాము.
మేము ఇది వచ్చేసి ఇగో మాకైతే ఆల్రెడీ ఒక ఇల్లు అయితే ఉంది. ఇంకోటి మేము ఇద్దరం అన్నదమ్ములం కాబట్టి నేను అన్నని, తమ్ముడేమో మా తమ్ముడు ఉన్నాడు. సో మా తమ్ నవ్వకు నువ్వు, నేను సీరియస్ మ్యాటర్ మాట్లాడుతున్నాడా, మధ్య మధ్యలో నవ్వుతావు.
Okay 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 okay
so guys మా తమ్ముడు వచ్చేసేమో ఏదో
మా ఇల్లు వచ్చేసి అగో చూడండి, అటు చూపి. అగో
అంటే ఇదే ఇదే ఇలా మాట్లాడింది నాకు మండుతుంది.
సరే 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 మాట్లాడు మాట్లాడు.
ఫస్ట్ నేను ఫస్ట్ మాట్లాడిని. సో గైస్
కొంచెం వాటర్ తీసుకురా, మండుతుందట.
మండడం అంటే ఆ మండడం కాదు, వెనకాల మండుతలే నాకు, ఇక్కడ మండుతుంది. ఆగు జర రెండు నిమిషాలు ఆగు
అదే కొంచెం వాటర్ తీసుకురా, బాబాకి ఇక్కడ మంట వేస్తుందట.
నందు, నాకు సతాయించకు ప్లీజ్. అసలే నాకు సరే Okay, నువ్వు నువ్వు ఆపితే మనం స్టార్ట్ చేసుకుందాం.
సరే సరే, carry on, continue continue.
సో Guys నేనేమనుకుంటున్నా అంటే ఇప్పుడు ఈ ఇల్లునైతే ఇక నేనైతే తీసేసుకుంటున్నా, అది మా తమ్ముడికి ఇచ్చేద్దాం అనుకుంటున్నా.
Okay start.
ఎందుకు ఏంటి అనేది అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఏమో నేను ఉండాలి, నేను పైన ఉండాలి, మా తమ్ముడు పక్కన ఉండాలి, కింద అని అంటలేను నేను. కానీ ఫస్ట్ అయితే ఎవరైతే ఇది ఎవరైతే కట్టిరో, ఎవరు కట్టిరని చెప్తున్నా, okay okay just leave it, just move on.
ఏం లేదు గాయస్, ఈయనే పెద్ద ఇంట్లో పెద్ద కాబట్టి
కాబట్టి ఇదైతే నాకు వస్తుంది అన్నమాట, నాకు సొంతం అవుతుంది. పక్కన అనేది మా తమ్ముడికి ఇస్తారు.
వాళ్ళ తమ్ముడికి వచ్చేసి పక్కన ఇల్లు.
అది ఏమో గవర్నమెంట్ నుంచి మనకు వచ్చిన ఇల్లు అన్నమాట. సో దానికి ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లు అది మనకి ఐదు లక్షలు అయితే మనకు వస్తుందని చెప్పారు. కాబట్టి దాని గురించి ఇప్పుడు ఒక వీడియో తీసి మీకు చూపిద్దామని చెప్పేసి మేము ఒక వీడియో తీస్తున్నాం. ఇంకోటి మేము ఇందులో కష్టపడింది అంటూ ఏం లేదు. మేమేదో హైదరాబాద్లో ఉన్నామా, ఏదో నాలుగు రోజులు ఉన్నాం, తిన్నాం, అదే అవుతుంది ఆడ. సరే మేము అక్కడ ఏదో మేము మా పని ఏదో మేము వీడియోస్ చేసుకుంటున్నాం, అంతవరకే ఉంది. బట్ ఇక్కడ కష్టపడేది
ఇక్కడ కూడా చూసుకోవాలి కదా కన్స్ట్రక్షన్ ఎట్లా అవుతుంది ఏందని అనేసి మేము ఊరు ఊరికి వచ్చేసినాం.
నేనేమంటున్నా అంటే ఇక్కడ అంతా అమ్మా నాన్నని చూసుకుంటున్నారు. మేమైతే ఇక్కడ ఆ పండుగలకి లేదంటే ఇప్పుడు మాకు అమ్మా నాన్నని చూడాలనిపించినప్పుడు అలా వస్తున్నాం, కలిసేసి వెళ్తున్నాం. ఇంకా ఇక్కడే ఉండి పొలం పని చేసుకొని ఉండొచ్చు. కాకపోతే నందినికి పొలం పని పెద్దగా ఏం రాదు, ఒక్క పని కూడా చేత కాదు. అందుకని
తమరికి వచ్చా అండి పొలం పని?
సో నాకు వస్తుంది.
మరి మొత్తం నా మీదే నెట్టేస్తున్నావు, నందినికేమో పొలం పని రాదు.
సాయిరామ్ నేనేమంటున్నా, సరే నందు ఫీల్ అయిపోతుంది కాబట్టి తను నందు కూడా ఆ రోజు పిండి వేసింది, పత్తి ఆ పత్తి గుబ్బలకి వెళ్ళి పత్తి తీసింది, సంచులలో మళ్ళీ బుడశలలో కలుపు తీసింది, అన్ని పనులు చేస్తుంది. నందు కూడా కొంతవరకు గుడ్గలే, కొంతవరకే, అది కూడా ఎక్కువ అనుకో, అది కొంతవరకే అంటున్నా.
Thank you thank you. కొంతవరకేనా?
హండ్రెడ్ పర్సెంట్లో ఒక ట్వంటీ పర్సెంట్ మంచిగానే ఉంటుంది అన్నమాట. సో నా విషయానికి వచ్చేస్తే నేనేమంటున్నా అంటే ఫస్ట్ నేను చెప్పేది విను నందు, తర్వాత ఎక్స్ప్రెషన్లు ఇవ్వు.
సరే సరే.
అయితే మనం ఇప్పుడు ఇక్కడ మాట్లాడుకుంటే ఇదంతా ఒక అయిపోతుంది, కానీ టైం అయిపోతుంది.
సో ఫ్రెండ్స్ ఇలానే టైం అయిపోతుంది, మన ఇల్లు కూడా చూపించాలి కదా.
మేము ఇప్పుడైతే మేమైతే ఇప్పుడు జరుగుతున్న కన్స్ట్రక్షన్ అయితే చూపిస్తాము.
పాండి
సో అక్కడ వెళ్దాం, పద
పద.
పద నువ్వు ఫస్ట్ పద. వయ్యారి వాన వానని ఎక్కడ అయిపోయిందా?
ఇది గైస్ మా కొత్త ఇల్లు, కన్స్ట్రక్షన్ నడుస్తుంది. అమ్మో
నేనున్నా కదా, నువ్వు పడిపోతే పట్టుకోవడానికి నేనున్నా నందు.
Thank you అండి, thank you so much.
అంటే ఇప్పటివరకే, జీవితాంతం కాదు. నువ్వు నోరు తెరవ, ఈగలు పోతాయి. సరే మన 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 జోలి తర్వాత ఫస్ట్ మనం ఏం చెప్దామని వచ్చినావు, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
సరే సరే,
సో గాయస్ మేము సరే చెప్పు చెప్పు మాట్లాడు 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 మాట్లాడు.
ఓకే ఓకే స్టార్ట్. చెప్పు, నువ్వే చెప్పు ఇక, నువ్వే చెప్పు.
ఇక్కడ ఏమేమి ఉన్నాయో చెప్పు నందు, ఎందుకు సతాయిస్తున్నావు, చీకటి అయిపోతుంది.
నీగో మాకైతే Indiramma Illu ఇల్లు అయితే వచ్చేసింది. ఇందులో వచ్చేసి ఫోర్ రూమ్స్ ఉంటాయి.
ఇదేమో హాల్, టూ బెడ్రూమ్సా.
ఇది హాల్, ఇదంతా ఇదంతా
ఈ టూ రూమ్స్ వచ్చేసి ఈ ఈ రూమును ఈ రూము హాల్, అవి బెడ్రూమ్.
రెండు రెండు బెడ్రూమ్స్ కిందకి వస్తాయి. ఇంకోటి ఇదేమో నేను ఫ్రీ కిచెన్ అంటే ఓపెన్ కిచెన్ చేపిద్దామని ఫిక్స్ అయినా.
ఎందుకు
ఫ్యూచర్లో ఇక జనరేషన్ మారే కొద్దీ ఇక కొత్త కొత్తగా
నాకొద్దు అట్లా. ఓ ఓపెన్ కిచెన్ ఉంటే బాగుండదు.
స్టైలిష్గా ఉంటుంది. నీకేం తెలుసు,
ఎవరన్నారు స్టైలిష్గా ఉంటుందని?
ఇంత చదువుకున్నావు కనీసం
ఇంత చదువుకున్నావు కొంచెమన్నా తెలియదా నీకు?
ఏమని?
కిచెన్ సపరేట్ రూమ్ ఉండాలి, హాల్ సపరేట్ ఉండాలి, బెడ్రూమ్ కూడా సపరేట్ రూమ్ ఉండాలి. బెడ్రూమ్ కూడా సపరేట్ రూమ్ ఉండాలి మరి.
అవును, అది సపరేటే కదా.
అలానే అవన్నీ సపరేట్ ఎలా ఉన్నాయో కిచెన్ రూమ్ కూడా సపరేట్గా ఉండాలి. ఓపెన్ ఏరియా ఉంటే మంచిగా ఉండదు. ఇప్పుడే చెప్పేస్తాను,
సో గైజ్, అసలు ఈ ఈ ఇల్లు విషయంలో దీనికి ఏం సంబంధం అంటే నందుకి ఏం సంబంధమే లేదు. నందు నందు గారికి ఏం సంబంధమే లేదు. సంబంధం అంటే మరి
కొడితే చెంప పలుకుతుంది ఏమనుకుంటాను, మూతి పళ్ళని రాలుతాయి నీ.
మరి ఓపెన్
మంచిగా మాట్లాడు.
నందు కిచెన్ అన్నాక ఎవడన్నా ఓపెన్గా పెట్టుకుంటారు. ఇప్పుడు అందరూ కొత్త కొత్తగా కట్టించిన వాళ్ళు చూస్తలేవా నువ్వు? ఎవరి ఇల్లులు చూడలే.
పక్కన వాళ్ళ గురించి మనకు సంబంధం లేదు, మనకు సాటిస్ఫాక్షన్గా కంఫర్ట్గా ఉంటే చాలు అంతే.
సో గైజ్, హాల్ అంటే అది చిన్నది హాల్ అయిపోతుంది కాబట్టి ఇక్కడ నుంచి కిచెన్ చేసుకుంటాం చిన్నగా ఇట్లా
నే కాదు బావా, అసలు నేను ఏమనుకున్నా అంటే Indiramma Illu అంటే అన్నీ ఇరికిరికి గదులు చిన్న చిన్నగా ఉంటాయేమో, చిన్న చిన్న రూమ్స్ ఉంటాయేమో, కిచెన్ బాత్రూమ్ లాగా చిన్న చిన్న రూమ్స్ వస్తాయేమో అనుకున్నా.
ఇట్లా ఇట్లా.
కానీ ఇక్కడికి వచ్చి చూస్తే పెద్ద పెద్ద రూమ్సే ఉన్నాయి బాగానే.
మేము కూడా ఇంకా కొంచెం మాకు జాగా కొంచెం పెద్దగా సైజ్ పెంచితే బాగుండేమో అని ఒక ఆలోచన ఉండే నాకు అన్నమాట. అయితే వాళ్ళు ఒప్పుకుంటలేరు. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అది ఒక సిస్టమ్ ప్రకారం ఎంతైతే వాళ్ళు ఇచ్చారో దాని ప్రకారంగానే ఇల్లు కట్టుకుంటే మనకంటూ బిల్స్ అయితే రావడం అవుతుందన్నమాట. బిల్ ఇస్తారు మనకి ఫైవ్ ల్యాక్సా సిక్స్ ల్యాక్సా అదే అది అంటే అది కూడా ఒకేసారి ఇచ్చారు.
అప్రాక్సిమేట్లీ సిక్స్ ల్యాక్స్ అనుకో.
ఒక్కొక్కసారి one lakh one lakh one lakh అది ఇంటి ఇల్లు పూర్తి అయ్యే వరకు.
అది కూడా మెల్లమెల్లగా ఫోటో తీసుకుంటారు, అన్ని ఫొటోస్ చాలా ఉంటుంది.
నీదేం ఫోటో తీసుకోరు బటు నీ కాడ
ఆ సిక్స్ ల్యాక్స్ ఆ సిక్స్ ల్యాక్స్ వాళ్ళు అప్పుడే చేతిలో పెట్టేయరు, మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇస్ ఇస్తూ ఉంటారు.
ఫైవ్ సిక్స్ కాదు ఫైవ్ ఇస్తారు.
ఫైవ్ ఎవరన్నారు, సిక్స్ ల్యాక్స్ మొత్తం.
ఇక ఇదంతా చేపిస్తున్నాం కాబట్టి ఆడ హౌస్ అయితే మేము కట్టించిన. ఆ హౌస్ నేను కష్టపడి నేను అంతా చేపించి వాటర్కి ఇబ్బంది అవుతుందని చెప్పేసి హౌస్ నందుకు ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నందుకు ఇబ్బంది అవుతుందని చెప్పి హౌస్ హౌస్ చేపించి ఆడ కనిపిస్తున్న హౌస్ నేను చేపించిన.
ఏంటి ఆ హౌజా?
ఇంకోటి మా అమ్మ నాన్నకు చెప్తూనే ఉన్నా హౌస్ చేపించిన నందు.
మెంటల్ ఫెలో, హౌస్ అంటే ఈ హౌస్ నేను మాట్లాడేది, ఆ హౌస్ గురించి కాదు, అర్థమైందా?
ఓరి దేవుడా, ఇది అటుపోయి ఇటుపోయి అది హౌస్ అంటే ఏమంటారు మరి, ట్యాంకర్ అంటారా ఏమంటారు? హౌస్ వాటర్ వాటర్ అవును
వాటర్ మనం రోజు యూజ్ చేసే హౌస్, అందులో స్టోర్ చేసుకుంటాం మనం వాటర్, అర్థమైందా? ఈ హౌస్ తీసుకోపోయి ఆ హౌస్ కడుతున్నాను అంటున్నావు మళ్ళా.
నేను అది ఇది ఇల్లు కడుతున్నాం కానీ ఇక నేను చెప్తూనే ఉన్నా, ఎంత వినిపించుకోకుండా మా అమ్మ నాన్న అయితే నా కోసం డ్రమ్ము తీసుకొచ్చి ఆడ పెట్టేసారు. ఆ డ్రమ్ము ఎందుకు తీసుకొచ్చారో నాకు అర్థమవుతుంది.
మళ్ళా తీసుకొచ్చినావా డ్రమ్ము ముచ్చట?
ఆహా, దీని గురించి కూడా ఒక
నువ్వు డ్రమ్ము గురించి తీస్తే నాకు డ్రమ్ములో పెట్టాలనిపిస్తుంది నాకు తెలుసా నిన్ను.
సో ఇట్రా దా.
సో సో గైస్ ఇదన్నమాట. డ్రమ్ అంటే నీకు ఒక్కనికి అవసరం ఉంటుందా చెప్పు?
సో ఇది పరిస్థితి. నాకు సిచ్యువేషన్కి
ఎందుకు బావా నువ్వు ప్రతిసారి డ్రమ్మును చూసినప్పుడల్లా ఏదో ఏమో ఊహించుకుంటావు? ఎందుకు బావ అట్లా అసలు? నువ్వు డ్రమ్మును చూసినప్పుడల్లా ఏదో ఏమో చేసేస్తుంది, నన్ను నన్నేమో చేసేస్తుంది, నన్ను అలా పెట్టేస్తుందేమో, ఎందుకు ఈ ఆలోచనలు చెప్పు?
అలవాటు అయిపోయింది రోజు నువ్వు అట్లా చూపించినప్పుడల్లా భయానికి.
అలవాటు అయిపోయిందా? సరే నీకోసం ఇక డ్రమ్ము ఇంట్లో దేవద్దులే ఇక.
ఆల్రెడీ రెండు మూడు డ్రమ్ములు ఉన్నాయి, మళ్ళా నువ్వు తీసుకొచ్చి నేను ఇంకో కొత్త డ్రమ్ము కొంటావా చెప్పు మరి. చేసిన జీవితం అంతా నాశనం చేసి ఏడా నాకు ఊపిరి ఆడనీయకుండా చేసేసి ఇప్పుడేమో ఇప్పుడు ఏకంగా డ్రమ్ము తీసు.
కాదు ఇప్పుడు నువ్వు డ్రమ్ము వద్దంటుండవు, వాటర్ ఎక్కడ, వాటర్ ఎట్లా స్టోర్ చేసుకోవాలి రోజు ఇంట్లో డైలీ యూస్కి ఎట్లా మనకి వాటర్ ఎట్లా మనకి చెప్పు?
అందుకే నీ భయానికి ఆడ ట్యాంకర్, వాటర్ ట్యాంకర్ కూడా పెట్టినాం.
ఏంటి ఆ హౌజా, వాటర్ హౌజా?
హౌజు, వాటర్ హౌజ్.
జాగ్రత్త, అలా కూడా పెట్టేస్తా నిన్ను.
సరే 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 మనం దీని గురించి రాలే.
మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు నాతోటి, అర్థమైందా?
సో ఫ్రెండ్స్, సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మొత్తానికి ఏం చెప్పబోతున్నామంటే ఈ ఇల్లు అయితే పూర్తి అయిన తర్వాత ఇంకో వీడియో తీసి మీకు చూపిస్తాను. అప్పుడు గృహప్రవేశం అనేది స్టార్ట్ చేసినప్పుడు మళ్ళా అయితే ఒక వీడియో అయితే తీసుకుందాం. ఇప్పుడైతే ఇది కొంచెం వరకే స్టార్ట్ అయింది, జస్ట్ బునాది.
జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయింది కదా ఫుల్, అప్పుడు పూర్తిగా అప్పుడు కంప్లీట్గా అయినప్పుడు చూపిస్తాం.
ఫుల్ వీడియో అప్పుడు కంప్లీట్ అయినప్పుడు చూపిద్దాం. Okay bye.
okay,
మధ్యలో కుక్క కూడా వస్తుంది. ఛీ అమ్మ.
ఆఖరికి కుక్కను కూడా.